తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు గమనిక. ప్రభుత్వ కార్యాలయాల్లో బతుకమ్మ సంబరాలు నిర్వహించండి. మహిళా ఉద్యోగులకు టీజీఓ మహిళా అధ్యక్షురాలు దీపారెడ్డి పిలుపు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మహిళా ఉద్యోగులు బతుకమ్మ సంబరాలు నిర్వహించాలని టీజీఓ మహిళా విభాగం అధ్యక్షురాలు డాక్టర్ జి దీపారెడ్డి పిలుపునిచ్చారు. బతుకమ్మ వేడుకలను పురస్కరించుకొని టీజీఓ కార్యాలయంలో ఆ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, జిల్లా శ్రీ విభా మహిళా విభాగాల ప్రతినిధులతో కలిసి ఆమె బతుకమ్మ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా ఉద్యోగులు విధిగా బతుకమ్మ వేడుకల్లో పాల్గొని సంస్కృతిని, సాంప్రదాయాలను చాటాలని కోరారు. ఈ నెల ఎనిమిదిన బతుకమ్మ వేడుకలను నిర్వహిస్తామని, ఆ రోజు పలువురు మహిళా మంత్రులు కూడా హాజరవుతారని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మహిళలందరూ కూడా, మహిళా ఉద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.